నమస్కారం. ఇటీవల పవన్ కళ్యాణ్ ఏదైతే సంధ్యా థియేటర్ సంఘటనపై అల్లు అర్జున్ అరెస్టుపై మాట్లాడిన వీడియోలు, ఆయన ప్రెస్ మీట్లో చిట్చాట్ చేసిన చిట్చాట్ అనేక నానార్థాలు తీస్తున్నాయి. మీడియా కానీ లేకుంటే వ్యతిరేకులు, అనుకూలులు కూడా ఎవరికి అనుకూలమైన భాష్యం వారు చెప్తున్నారు. నా ఉద్దేశం సరి అయింది కాదంటున్నాను. ఎందుకంటే ఎవరి అనుకూలమైన భాష్యం వారు చెప్తున్నారు. ఆయన మాట్లాడిన మాటలు నిజాయితీ ఉన్నది. ఆయన మాట్లాడిన మాటల్లో మరి ఏదైతే ఇప్పటిదాకా తొందరపడి మాట్లాడిన విషయాలు చాలా ఉన్నాయి, వాటికి అతీతంగా మొన్నటి విషయంలో స్పందించారు. ఒక రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, అట్లాగే రాజకీయ రంగంలో ఆరితేరిన వాడుగా అంటున్నాను. ఈ మాట అంటున్నాను. మొదటి పదేళ్ళు పార్టీ అధికారంలో లేకపోయినా నడపడం, ఆ తర్వాత దాన్ని మెల్లగా రాజకీయ రంగంలో తీసుకొని మరి మొన్నటి ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ముందుకు వచ్చిన తర్వాత ప్రభుత్వాలు అంటే ఏమిటి, ప్రజలు ఏమిటి, ప్రజల బాధలు ఏంటి, ఇవన్నిటి గురించి చాలా వివరంగా ఒక అధ్యయనం చేసినంత మాటలుగా మాట్లాడారు. ఈ ఈ కేసు విషయంలో, ఈ మిగతా విషయాలనే మాట్లాడండి. గతంలో చాలా తొందరపాటు వ్యాఖ్యలు చేయొచ్చు, రకరకాల తొందరపాటు మాటలు మాట్లాడవచ్చు, అవన్నీ వేరు. ఈ అల్లు అర్జున్ కేసు విషయంలో మాత్రం చాలామంది ప్రభుత్వాన్ని సమర్థించిండ్రా, కాంగ్రెస్ పార్టీని సమర్థించిండ్రా అని కొందరు అంటున్నారు. అది కాదు. యాక్చువల్గా ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదనడానికి ప్రభుత్వాలు చర్య తీసుకుంటే దాని మీద ఏది పడితే కోడిగుడ్డు మీద ఈకలు పీకొద్దు అని అన్నట్టే ఇప్పుడు ఆయన మాటల మీద కూడా కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారు. కొందరేమో అల్లు అర్జున్ ఒంటరి చేశారని అని ఆయన అన్న మాటకు చూస్తే అసలు మొత్తం సినిమా రంగాన్ని విమర్శించారని ఇంకో మాట మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డిని సమర్థించారని ఇంకో మాట మాట్లాడుతున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఆయన చాలా సమయోచితంగా సందర్భానుసారంగా ఎంత చెప్పాలో అంత చెప్పి మిగతా శేష ప్రశ్నలన్నీ విన్న వాళ్ళకు అప్పచెప్పారు, వినే వాళ్ళకి విడిచిపెట్టారు. అందుకని నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ అన్న మాటల్లో స్పష్టంగా ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేయాల్సిందే. అలా సామాన్యుడు అసామాన్యుడు ఉండరు, సెలబ్రిటీలకు న్యాయము, రాజకీయ నాయకులకు న్యాయం ఉండదు అని మాట మాట్లాడారు. నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పక్షాలు చీలిపోయి వైసీపీ అంతా కూడా మరి రేవంత్ రెడ్డికి సమర్థించడం, ఇటు మన అల్లు అర్జున్కు వ్యతిరేకంగా ఒక్కో పార్టీ సమర్థించడం, ఇవన్నీ చూస్తున్నాం మనం. కనుక అట్లా చూస్తే తెలంగాణలో కూడా రాజకీయ పార్టీలు ఆ ఏదైతే చనిపోయిన రేవతి కుటుంబం భుజాల మీద ఆ భుజాల మీద గన్ను ఎక్కుపెట్టి ప్రభుత్వాన్ని పేలుద్దాం అనుకుంటుంది. అట్లా ఈ రెండు వర్గాల మధ్యన సమయం సాధిస్తూ పవన్ కళ్యాణ్ ఆ మాటలు ఏవైతున్నాయో వాటిని దుర్మార్గార్థాలు తీసుకోకుండా ట్రూ అంటే స్పీడ్తో తీసుకుంటే ఆయన అన్న మాటల్లో ప్రభుత్వం ఏం చేయాలి, దాన్ని సహకరించాలి, ఎవరైనా సహకరించాలి, అట్లా మనం పోకపోవడం తప్ప ఒప్ప వీటన్నిటి మీద సమగ్రంగా మాట్లాడారు. దీన్ని అభినందిస్తూనే దీనిలో శేష శ్లేషాలు శ్లేషార్థాలు వెతకొద్దు, దీనికి రాజకీయ ప్రయోజనం కోసం దాన్ని దీన్ని పొడిగించొద్దని విజ్ఞప్తి. పవన్ కళ్యాణ్ గారు వేరే విషయంలో విమర్శించవచ్చు, కానీ ఈ అల్లు అర్జున్ కేసులో మాత్రం మాట్లాడిన మాటలు అక్షర సత్యాలు. అంతకు మించి మాట్లాడితే మనం ఏమైనా విమర్శించవచ్చు. కనుక మిగతా అందరికంటే అనుభవజ్ఞులైన అందరికంటే ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, లేకుంటే ఇటు పక్కన మన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ నాయకులు కానీ స్పందించిన దానికంటే కూడా అటు వైఎస్ఆర్సీపీ అటు తెలుగుదేశం వాళ్ళు ఏం స్పందించలేదు. అక్కడ రాజకీయ పక్షాలు స్పందించిన దానికంటే కూడా చాలా హోందాగా పార్టీలకు అతీతంగా మాట్లాడినట్టు అనిపించింది. ఇది మంచిదే, ఈ వరవడిని కొనసాగించాలి. అనుభవానికి వస్తే తప్ప తత్వం బోధపడదన్నట్టు అనుభవం ద్వారా పవన్ కళ్యాణ్ ఇంకా రాజకీయాలు ఎదుగుతారు. ఎదిగే క్రమంలో ఇది ఇది ఒక తొలిమెట్టు ఇట్లాంటివి అని నేను అనుకుంటున్నాను. సందర్భానుసారంగా సందర్భం వచ్చినప్పుడు ఎట్లా మనం ప్రెస్ను మేనేజ్ చేయాలి, ప్రెస్ను ఎట్లా మనం ఎదుర్కోవాలి, ఫేస్ చేయాలి అనే దాని మీద ఒక మంచి ఉదాహరణగా ఈ కేసులో పవన్ కళ్యాణ్ మాట్లా మాట్లాడిన మాటలు నిలుస్తాయని నేను అనుకుంటున్నాను. నమస్కారం.